నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 676వ వినిపించే కథ VK 676 Dr. సన్నిహితరావు గారి కథ అభిమన్యు. రచయిత డాక్టర్ సన్నిహితరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు గాలిపటం 651వ వినిపించే కథగా, ఎండమావి 659వ వినిపించే కథగా వినిపించాను కదా. వారు ఇంజనీరింగ్ పట్టభద్రులు, హైదరాబాదులో డిఫెన్స్ సెక్టర్ ఉద్యోగి. 100 ముద్రిత కథలు వారి కలం నుండి జాలువారాయి. 5 నవలలు, 2 కథా సంపుటాలను వారు వెలువరించారు. ఒక నవల, ఒక కథల సంపుటి అముద్రితాలు. రచన పత్రిక వారి కథా పురస్కారంతో పాటు ప్రముఖ వారపత్రికల కథల పోటీలలో బహుమతులు గెలుచుకున్నారు. వారి కథ అభిమన్యు నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తున్నాను. రచయిత మిత్రులు శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారు ఈ కథకు అర్థవంతమైన ముఖచిత్రాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో థంబ్నెయిల్గా చిత్రీకరించి పంపారు. వారికి నా ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథ 2024 మే 31 నాటి సహరి వారపత్రికలో ప్రచురించబడింది. ఇక కథ ప్రారంభిస్తాను. నెమ్మదిగా కళ్ళు తెరిచిన అభిమన్యు చుట్టూ ఉన్న వాతావరణం చూసి అదిరిపడ్డాడు. చెక్కతో నిర్మించిన ఇంట్లో ఒక గదిలో ఉన్నాడతను. వేరే ఎవరూ ఉన్నట్టు లేరు. అంతా నిశ్శబ్దం, భరించలేనంత నిశ్శబ్దం. తలంతా దిమ్ముగా ఉంది, ఏదో మత్తుమందు సేవించినట్టు. నెమ్మదిగా ఆ రూములో నుండి తూలుకుంటూ బయటికి వచ్చాడు. పగటి వెలుగులో బయట వాతావరణం అతన్ని మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. దట్టమైన అడవి అది, కాని ఏ ప్రాంతమో తెలియడం లేదు. అసలు తను ఇక్కడికి ఎలా తీసుకురాబడ్డాడో కూడా అర్థం కావడం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా అసలు తను ఎందుకు తీసుకురాబడ్డాడో అన్నది అంతులేని ప్రశ్న. చెక్క కుర్చీలో కూలబడి ఆలోచనలో మునిగిపోయాడు అభిమన్యు. అతను ప్రముఖ తెలుగు రచయిత. అతను రాసే నవలలు అన్ని ప్రముఖ పత్రికల్లో ప్రచురించబడి సంచలనాన్ని సృష్టించాయి. ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. లెక్కలేనంతమంది అభిమానుల్ని సంపాదించి పెట్టాయి. ఆయన రచనల కోసం పాఠకులు ఉత్సుకతతో ఎదురుచూస్తూ ఉంటారు అని చెప్పడం అతిశయోక్తి కాదు. అలాంటి గొప్ప రచయిత ప్రస్తుతం ఇలా అడవిలోకి వచ్చిపడ్డాడు. జరిగిన సంఘటనలు ఒక్కొక్కటిగా అతనికి గుర్తురాసాగాయి.
మా సంస్థ పేరు జంపింగ్ క్రౌ ఫిల్మ్స్ క్రియేషన్స్. మీ కథతో ఒక మంచి సినిమా తీద్దామని అనుకుంటున్నాను అని ఎదురుగా నిలబడి చెప్తున్న వ్యక్తుల్ని తేరిపారి చూశాడు అభిమన్యు. తెల్ల బట్టల్లో చాలా డాబుగా ఉన్నారు. సినిమా రంగం లోతుపాతులు తెలిసినట్టు పోజు కొడుతున్నారు. నా దగ్గర రెడీగా కథ లేదండి చెప్పాడు అభిమన్యు. పర్వాలేదు, కొంచెం టైం తీసుకుని సిద్ధం చేయండి, రెమ్యునరేషన్ భారీగా ఇస్తాం అన్నారు వాళ్ళు. ఏ జోనర్లో కావాలి? Suspense, thriller? సరే, ఒక వారం తర్వాత కలవండి అని చెప్పి వాళ్ళని పంపించేశాడు అభిమన్యు. ప్రస్తుతానికి చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి అతనికి, అంత టైం కూడా లేదు. కానీ డబ్బు అవసరం తీవ్రంగా ఉండడంతో ఒప్పుకున్నాడు. భార్య హిరణ్య అతని దగ్గరికి వచ్చింది. ఎవరు వాళ్ళు అని అడిగింది. సినిమా నిర్మాతలంట, కథ అడుగుతున్నారు. ఎక్కువ డబ్బులు డిమాండ్ చేయండి, మీ మార్కెట్ మీకు తెలియడం లేదు. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు కూడా కోట్లు కావాలని పట్టుబడుతున్నారు అని నసబెట్టసాగింది. అబ్బా సరే అని విసుక్కున్నాడు. ఆమె పొద్దస్తమానం ల్యాప్టాప్ ముందేసుకుని టిక్కు టిక్కుమని కొడుతుంటారు, కోట్లు సంపాదించడం మాత్రం తెలియదు. ఆ మాటలు చెవిన పడి దెబ్బతిన్న పక్షిలా విలువల్లాడిపోయాడు. కళని వ్యాపారం చేసుకోవటం అతనికి అంతగా అబ్బలేదు. ఇంకా అందుకే ఏదో ఒకటి చేసి బాగా డబ్బు సంపాదించి తన భార్యని సంతోషపరచాలని అనుకున్నాడు. అన్ని కమిట్మెంట్సు పక్కన పెట్టి వారం తిరిగేసరికి చక్కటి కథను తయారు చేశాడు. నిర్మాతలు ఆ కథ నెరేషన్కి ఒక ఫామ్ హౌస్కి రమ్మనడంతో అక్కడికి వాళ్ళు చెప్పిన ఈవినింగ్ టైంకి వెళ్ళాడు. చాలా రిచ్గా ఉంది ఫామ్ హౌస్. ఎకరం స్థలంలో విస్తరించబడి అన్ని లగ్జరీస్తో అదిరిపోయేలా ఉంది. కమాన్ రైటర్ గారు అంటూ వామ్ welcome ఇచ్చారు నిర్మాతలు. బాగా స్టైలిష్గా ఉన్న తన కళ్ళద్దాలని సవరించుకుంటూ లోపలికి వెళ్ళాడు అభిమన్యు. లోపలి వాతావరణం తేడాగా అనిపించింది అభిమన్యుకు. దానికి కారణం అక్కడ ఉన్న అమ్మాయిలు అప్కమింగ్ ఆర్టిస్టుల్లా ఉన్నారు. ఏంటి అలా చూస్తున్నారు? ఆ అమ్మాయిలు కాబోయే హీరోయిన్స్, కమిట్మెంట్లో భాగంగా ఇక్కడ ఉన్నారు అని నవ్వసాగారు నిర్మాతలు. ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు అభిమన్యు. అవన్నీ నాకెందుకు, కథ నెరేషన్ ఇస్తాను అని ల్యాప్టాప్ తెరిచాడు. సీనిక్ ఆర్డర్ ప్రకారం ఒక్కొక్క సీను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడుతున్నాడు. ఇంతలో బాయ్ వచ్చి కూల్ డ్రింక్ ముందు పెట్టి వెళ్ళాడు. డ్రింక్ తీసుకోండి, సాఫ్ట్ డ్రింక్ అని ఆఫర్ చేశారు. ముక్కు మీదకు జారుతున్న కళ్లద్దాలని సవరించుకుని నెమ్మదిగా డ్రింక్ సిప్ చేస్తూ కథ చెబుతున్నాడు. ముఖ్యమైన సీన్లన్నీ చెప్పి క్లైమాక్స్ చెప్పబోతుండగా కళ్ళు బైర్లు కమ్ముతున్నట్టు మసకబారుతున్నట్టు అనిపించింది అతనికి. నెమ్మదిగా స్పృహ కోల్పోయాడు. అది జరిగింది.
ఎవరా నిర్మాతలు? ఎందుకు తనని కిడ్నాప్ చేసి ఇక్కడ ఉంచారు అన్న సందేహాలు మదిలో గింగిర్లు తిరుగుతున్నాయి అభిమన్యుకి. భార్య గుర్తుకు వచ్చింది. మనసంతా చేదుగా అయిపోయింది. ఇక్కడి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించసాగాడు. రాత్రయింది. ఎన్నో రోజులుగా తిండి లేకపోవడంతో నీరసంగా అనిపించసాగింది. అలాగే కుర్చీలో వాలిపోయాడు. ఇంతలో దూరంగా పెద్ద పులి గాండ్రింపు. గుండెలదిరిపోయాయి అతనికి. My God, ఇక్కడ పులి తిరుగుతోందా అని భయపడిపోయాడు. తనని తిండి తెప్పలు లేకుండా, అదీ కాకపోతే ఏ క్రూర మృగాలకో బలై చనిపోయేలా పథకం వేశారన్నమాట. అంత తప్పు తనేం చేశాడు? అంత శత్రువులు తనకెవరున్నారు? ఈ ప్రశ్నల్లో దేనికి అతనికి సమాధానం లభించలేదు. కాని ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, లేకపోతే తాను ఇక్కడే సమాధైపోతాడు. తను వ్రాసే కథల్లో హీరో ఇటువంటి సిచ్యుయేషన్ నుంచి బయటపడతాడు. తను కూడా తెగించి సాహసం చేయకపోతే తన బతుకు బుగ్గిపాలు కావడం గ్యారంటీ అని అతనికి అర్థమైంది. అలాగే నిద్రలోకి జారిపోయాడు. వెచ్చటి సూర్యకిరణాలు మొహం మీద చురుక్కుమనిపించడంతో కళ్ళు తెరిచాడు. ధైర్యం చేసి ముందడుగు వెయ్యాలని నిర్ణయించుకుని ఆ ఇంట్లో నుండి బయటికి వచ్చాడు. ఈ పాటికి సచ్చే ఉంటాడా? క్రూరంగా అడిగాడు భూపతి తన పెద్ద పెద్ద మీసాల్ని తిప్పుకుంటూ. భూపతి పెద్ద ఇండస్ట్రియలిస్ట్, కంటి చూపుతో రాష్ట్ర రాజకీయాల్ని శాసించగలిగినవాడు. అందులో సందేహమా? పులివాణ్ణి ఎప్పుడో అరగించేసుంటుంది. అదేదో పెద్ద జోక్ అన్నట్టు గట్టిగా నవ్వి చెప్పాడు నిర్మాత. అక్కడికి వచ్చిన 25 ఏళ్ల భూపతి కూతురు, డాడీ డాడీ నాకు అతను కావాలి అని టీవీలో కనిపిస్తున్న హీరోని చూపిస్తూ అడిగింది. వయసు పెరిగినా బుద్ధి పెరగనట్టు పిచ్చి దానిలా, మానసిక వైకల్యం ఉన్న దానిలా ప్రవర్తిస్తోంది ఆ అమ్మాయి. క్షమించాలి, మీ అమ్మాయి మొదటి నుండి ఇలాగే ప్రవర్తించేదా అని కొంచెం సందేహంగా అడిగాడు నిర్మాత. లేదు, ఆ రైటర్ అభిమన్యు వల్ల ఇలా పిచ్చిదానిలా మారిపోయింది. ఒకప్పుడు కళకళలాడిన నా బంగారు తల్లి ఆ వెధవ వల్ల మతి తెప్పిపోయింది కోపంగా అన్నాడు. అందుకే వాడు బతకకూడదని డిసైడ్ చేశాను, నీ ద్వారా పని కానిచ్చాను. ఎందుకు అతని మీద ఇంత పగ? అసలేం జరిగింది? అడిగాడు నిర్మాత. చిన్నగా నిట్టూర్చాడు భూపతి. క్రమంగా అతని మొహంలో క్రూరత్వం తొంగిచూసింది. ఒక్క చిటికలో అందరినీ శాసించగల ఆగర్భ శ్రీమంతుడు కూతురి పరిస్థితికి కృంగిపోయాడు. దానికి కారణం రచయిత అభిమన్యు. భూపతి చెప్పసాగాడు. ఆడుతూ పాడుతూ చెంగు చెంగున లేడి పిల్లలా దూకుతూ తిరిగేది నా కూతురు. ఉన్నట్టుండి ఒక్కసారిగా నిశ్శబ్దంగా పారే సెలయేరులా మారిపోయింది. అనుమానం వచ్చి ఆమె రూములో వెతికితే అభిమన్యు నవలలు కనిపించాయి. ఈ రోజుల్లో కూడా నవలలు చదివేవారున్నారా అని ఆశ్చర్యపోయాను.
కానీ నా కూతురు నవళ్ళు చదవటమే కాక ఆ రచయితని గాఢంగా ప్రేమిస్తోందని తెలుసుకుని ఆశ్చర్యపోయాను. అలా చేయడం తప్పు అని ఆమెను హెచ్చరించాను. కానీ నా మాట వినలేదు. అభిమన్యుని తప్ప ఇంకెవరినీ తన జీవితంలోకి రానివ్వను అని మొండి పట్టుబట్టింది. ఇక తప్పక అభిమన్యుని కలిశాను. నా కూతురి పరిస్థితి చెప్పి పెళ్లి చేసుకోమని నా స్థాయి తగ్గించుకుని మరీ రిక్వెస్ట్ చేశాను. కానీ అభిమన్యు తిరస్కరించాడు. మా అమ్మాయి లాంటి వాళ్ళని చాలామందిని చూశానని పెద్ద పోజు కొట్టాడు. ఒళ్ళు మండింది నాకు. అయినా కంట్రోల్ చేసుకున్నాను. కాళ్ళు పట్టుకుని బతిమాలాను. ససేమిరా కాదన్నాడు. బయటకు పొమ్మన్నాడు. అవమాన భారంతో వెనుదిరిగాను. ఇప్పటిదాకా నా కూతురు కోరింది ఏదీ కాదనలేదు. కానీ ఈ అభిమన్యుని మాత్రం ఇవ్వలేకపోతున్నాను. అలాగని ఆ విషయాన్ని నా కూతురికి చెప్పలేను. అందుకే కొన్ని రోజులు ఆమెను బయటకు రాకుండా గృహ నిర్బంధం చేశాను. నవల్లో ఏవీ అందుబాటులోకి లేకుండా చేశాను. అలా అయితే అభిమన్యుని మర్చిపోతుంది అని అనుకున్నాను. అదే నేను చేసిన తప్పు. నేను చేసిన ఈ పిచ్చి పనికి ఆమెకు మతి తప్పింది. అందుకే అసలు ఆ అభిమన్యుగాణ్ణి ఈ భూమి మీద లేకుండా చేయాలని నిర్ణయించాను అని క్రోధాగ్ని నిండిన గొంతుతో చెప్పాడు భూపతి. విషయం మొత్తం అర్థమైంది నిర్మాతకి. భూపతి చేస్తున్నది తప్పు అని తెలుస్తున్నా తనకందులో వచ్చే నష్టం ఏమీ లేదు. ప్రతిగా బోలెడంత డబ్బిచ్చాడు భూపతి. అప్పటికి పోలీస్ కేసు లాంటిదైతే అభిమన్యుని ఆ అడవిలో వదిలేయడానికి సహకరించిన ఫారెస్ట్ ఆఫీసర్ మీదకు పోతుంది అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. అడవి బాటలో ఎత్తైన చెట్ల మధ్య నుండి నడుస్తున్నాడు అభిమన్యు. ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అన్న భయం అతని మనసులో కదలాడుతోంది. అయినప్పటికీ సాహసం చేస్తున్నాడు. ఏ ప్రయత్నం చేయకుండా ఈ అడవిలో చనిపోయే కంటే సాహసం చేసి బయటపడటానికి ప్రయత్నించడం మంచిది కదా. అదే అతన్ని మొండి ధైర్యానికి మూలం. నడుస్తున్నవాడల్లా ఠక్కునాగిపోయాడు. మెడమీద ఏదో పడింది, బరువుగా చల్లటి స్పర్శ. నెమ్మదిగా దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అంతే, బెదిరిపోయి దూరంగా విసిరేశాడు. పెద్ద కొండ చిలువ బద్ధకంగా కదులుతోంది. ఒళ్ళంతా జలధరించింది అభిమన్యుకి. అలాగే ముందుకు కదిలాడు. మధ్యలో సన్నటి ఏరులాంటిదొచ్చింది. రాళ్ల మధ్యలో గలగలా పారుతోంది. దాన్ని దాటి వెళ్దామనుకున్నాడు. కానీ ఒక దృశ్యం చూసి అతని గుండె ఆగినంత పనైంది. ఏరుకి అటువైపు నీళ్లు తాగుతున్న పెద్ద పులి పొడుగ్గా బలంగా వంటిమీద చారలతో భయంకరంగా తలెత్తి అతన్ని చూడనే చూసింది. అంతే, గట్టిగా అడవి దద్దరిల్లేలా గాండ్రించి ముందుకు దూకింది. పిక్కబలం చూపించాడు అభిమన్యు. దొరికితే పులి నోట్లోకి వెళ్లడం ఖాయం. ప్రాణభయంతో పరిగెడుతున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే పులి తరుముకుంటూ వస్తోంది. ఆగితే చనిపోవటం తప్పదు అని మరింత వేగంగా ముందుకు ఉరుకుతున్నాడు. కొంత దూరం వెళ్ళాక చిత్రంగా పులి వస్తున్న శబ్దం ఆగిపోయింది. అదో రకమైన మూలుగు వినవస్తోంది. పక్కనే ఉన్న చెట్టెక్కి చూశాడు. పులి ఒక ట్రాప్లో ఇరుక్కుంది. పులిని పట్టుకోవడానికి అడవి దొంగలు ఏర్పాటు చేసిన ట్రాప్లా ఉంది అది. అందులో చిక్కుకుని మూలుగుతోంది. అమ్మయ్యా అనుకున్నాడు. ఎత్తైన చెట్టుపై ఉండటం వల్ల దూరంగా రోడ్డు కూడా కనపడసాగింది అతనికి. ఆ దిశగా వెడితే తను ఈ అడవిలో నుంచి బయటపడవచ్చని అర్థమై చెట్టు దిగి అటువైపు నడవసాగాడు అభిమన్యు. సెల్ రింగ్ కాగానే లిఫ్ట్ చేసి హలో అన్నాడు నిర్మాత. నేను అభిమన్యుని, నీకో వీడియో పంపాను చూడు అన్నాడు అభిమన్యు. My God, నువ్వా? బతికే ఉన్నావా? అదిరిపడుతూ అన్నాడు. భేషుగ్గా నవ్వాడు అభిమన్యు. ఏ, ఈ పాటికి చచ్చుంటానని సంబరపడుతున్నావా? నువ్వు బతికితే నాకేంటి, చస్తే నాకేంటి కోపంగా అన్నాడు నిర్మాత. వెధవ నాటకాలు ఆడకో. నన్ను ఏ విధంగా మీరు చంపాలని చూశారో అవన్నీ నా దగ్గర రికార్డెడ్గా ఉన్నాయి. పిచ్చి వేషాలు వేయకుండా 5 కోట్ల రూపాయలు నాకు అందజేయండి అన్నాడు అభిమన్యు. ఏంటి బ్లాక్మెయిలా? ఏదో ఒక మెయిలు చెప్పినట్టు చేయండి, లేకపోతే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాసేపు నిశ్శబ్దం తర్వాత సరే అన్నాడు నిర్మాత. తర్వాత ఒక వ్యక్తి ద్వారా డబ్బు అందజేశాడు. చేతికి అందిన డబ్బుని ఇంటికి వచ్చి భార్యకిచ్చాడు అభిమన్యు. ఆమె తెగ సంబరపడిపోతూ, ఇన్ని రోజులు ఎక్కడికెళ్లారండి? స్టోరీ డిస్కషన్ అని చెప్పి వెళ్ళి మళ్ళీ ఇన్నాళ్ళకా రావటం ఎంత కంగారు పడ్డానో తెలుసా అంది. విరక్తిగా నవ్వుకున్నాడు అభిమన్యు. కథ కోసం తన దగ్గరికి వచ్చిన నిర్మాతలు ఏదో పథకం ప్రకారమే వచ్చారని వాళ్ల బాడీ లాంగ్వేజ్ బట్టి అర్థమైంది అతనికి. రిస్క్ తీసుకోవాలి అనుకున్నాడు. తన కళ్లద్దాల ఫ్రేమ్లో చిన్న కెమెరా అమర్చుకున్నాడు. వాళ్ళ ఫామ్ హౌస్కి కావాలని వెళ్ళాడు. ఆ నిర్మాతలు తనకు ఏదైనా హాని తలబట్టాలని చూస్తే ఆ రికార్డెడ్ వీడియో ద్వారా బ్లాక్మెయిల్ చేసి డబ్బు భారీ మొత్తంలో అడగాలని పథకం వేశాడు. అందుకే రిస్క్ చేసి డ్రింక్ తాగాడు. అయితే స్పృహ కోల్పోయాక కూడా కళ్లద్దాల కెమెరా ద్వారా డేటా అంతా అతని గూగుల్ డ్రైవ్లోకి అప్లోడ్ అయిపోయింది. అడవి నుంచి బయటపడి సిటీకి వచ్చాక ఒక ఇంటర్నెట్ సెంటర్కు వెళ్ళి ఆ వీడియోని నిర్మాతకు పంపించాడు. ఫోన్ చేసి డబ్బు డిమాండ్ చేశాడు. భారతంలో అభిమన్యుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు పద్మవ్యూహంలోకి వెళ్లడం వరకే విన్నాడు. పుట్టి పెరిగాక పద్మవ్యూహంలోకి చొచ్చుకుపోయాడు. కానీ తిరిగి రాలేదు, వీరమరణం పొందాడు. రచయిత అభిమన్యు కూడా భార్య కోసం రిస్క్ తీసుకుని డబ్బు సంపాదించాలి అనుకున్నాడు. అలా తెగించి ఫామ్ హౌస్ అనే పద్మవ్యూహంలోకి వెళ్ళాడు. అదృష్టవశాత్తు బయటపడ్డాడు. లేకపోతే అడవిలో పులి నోటికి బలై ఆనాటి అభిమన్యుడిలా వీరస్వర్గం పొంది ఉండేవాడు.
676వ వినిపించే కథ VK 676 Dr. సన్నిహితరావు గారి కథ అభిమన్యు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.